వైసిపి నాయకుడు చెన్నకేశవరెడ్డి ఇంట్లో చోరీ, కుటుంబ సభ్యులపై దాడి చేసిన ముసుగు దొంగలు అరెస్ట్. డిఎస్పీ సుధాకర్ రెడ్డి. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల సర్కిల్ సిఐ ఆశీర్వాదం కార్యాలయంలో డిఎస్పీ సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఫిబ్రవరి 2వ తేదీన 2021వ సంవత్సరం రాత్రి సుమారు 9:45 ప్రాంతంలో పాకాల మండలం దాసర్లపల్లి గ్రామ శివారులో ఉన్న వైసీపీ నాయకుడు చెన్నకేశవరెడ్డి ఇంటి వద్ద 6 మంది మగ వ్యక్తులు మారుతి షిఫ్ట్ కారులో ముసుగులు ధరించి వచ్చి ఇంటిలోకి ప్రవేశించి చెన్నకేశవరెడ్డిని, అతని భార్య వనజాక్షిని గుడ్డలతో చేతులు కట్టి వారిపై దాడి చేసి వారి వద్ద ఉన్న సుమారు 160 గ్రాముల బంగారు ఆభరణాలను బీరువా తాళాలు పగలగొట్టి అందులో ఉన్న 3 లక్షల రూపాయలు తీసుకొని చెన్నకేశవరెడ్డి తలపై కొట్టి కుటుంబ సభ్యులపై దాడి చేసి షిఫ్ట్ కారులో పరారయ్యారు. ఈ సంఘటనపై పాకాల పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. పట్టుబడిన వారు ధర్మలింగం 30 సంవత్సరాలు, తండ్రి అర్జునన్, హౌసూర్ తమిళనాడుకు చెందినవాడని, ఇంకొకరు సబరి గిరీష్ 21 సంవత్సరాలు, తండ్రి కృష్ణప్ప, చెక్కునత్తం పంచాయతీ, కుప్పం మండలం, చిత్తూరు జిల్లాకు చెందినవారని తెలిపారు. ఈ నేరంలో 6 వ్యక్తులు పాల్గొన్నారని, ఇద్దరు వ్యక్తులు శరవణ, మురుగన్ తమిళనాడుకు చెందినవారని అన్నారు. వీరిపై దాదాపు 11 కేసులు ఉన్నాయని తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి నేరానికి ఉపయోగించిన మారుతి షిఫ్ట్ డిజైర్ నెంబర్ కల కారును స్వాధీనం చేసుకుని ముద్దాయిలను రిమాండ్ నిమిత్తం పాకాల కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసును ఛేదించడంలో చొరవ చూపిన Pakala CI Ashirvadam, SI Vamshidhar, ID party Venu, Bhadranayak విష్ణులకు reward అందచేయడం జరిగిందని తెలిపారు.
మండలం దాసార్లపల్లి అవుట్స్కట్స్లో చెన్నకేశవరెడ్డి అని చెప్పి వైఎస్ఆర్సీపీ కన్వీనర్ నివాసం ఉంటాడు. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల 2వ తారీఖు సుమారు 9:45 PM గంటల సమయమునందు కొంతమంది వ్యక్తులు ఇంట్లోకి దూరి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చెన్నకేశవరెడ్డిని, చెన్నకేశవరెడ్డి వైఫ్ వనజాక్షమ్మను కర్రలతో కొట్టి ఇంట్లో ఉన్నటువంటి గోల్డ్, కొంత క్యాష్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించి పాకాల పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడము, తర్వాత పాకాల సిఐ ఆశీర్వాదము, ఎస్ఐ వంశీ, అప్పుడు ఉన్నటువంటి ఎస్ఐ రాజశేఖర్ వీళ్ళంతా కూడా దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి సుమారు 5 నెలలు కష్టపడి ఈరోజు కొంతమంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ నేండ్రగుంట దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఒక వ్యక్తి ఫేక్ నెంబర్ ప్లేట్ని వేసుకొని స్విఫ్ట్ డిజైర్ కార్లో వెళ్తూ ఉంటారు. వీళ్లను విచారిస్తే వీళ్ళ పేర్లు వచ్చేసి ఒకతని పేరు ప్రభు అరియాస్ ధర్మలింగం, ఇంకొకతని పేరు గిరీష్. వీళ్ళిద్దరు కూడా ఒకతను వచ్చేసి హోసూరు, ఒకతను కుప్పము, గిరీష్ అనే అతను కుప్పము, ఇతను ప్రజెంట్లీ కృష్ణగిరిలో నివాసం ఉంటాడు. వీళ్ళిద్దరు కూడా ఆఫెన్స్ ఒప్పుకుంటారు. దీనికి సంబంధించి ఇంకా కొంతమంది శరవణ, మురుగన్ అనే వాళ్ళను రీసెంట్గా కృష్ణగిరి జిల్లాలో ఉన్నటువంటి డెంకల కొట్టయ్య అనే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అరెస్ట్ చేయడము జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ కేసును కన్ఫెస్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద వీళ్ళు 6 మంది ఆ రోజు వచ్చి డెకాయిటీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇద్దరిని కూడా ఈరోజు పాకాల సిఐ ఆధ్వర్యంలో వీళ్ళు ఎస్ఐ వీళ్ళ సిబ్బంది అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరిని కూడా రిమాండ్ పంపడం జరుగుతుంది. దీంట్లో ఇంకా ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం వాళ్ళ దగ్గర పొజిషన్లో ఒక 24 గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ను స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఒక 20 గ్రామ్స్ గోల్డ్ వచ్చేసి అత్తిక ఫైనాన్స్, గోల్డ్ ఫైనాన్స్ దాంట్లో హోసూరులో కుదవబెట్టున్నారు. అది కూడా వీళ్ళను తీసుకొని వెళ్ళి తర్వాత ఈ అట్టికా గోల్డ్ నుంచి ఆ ప్రాపర్టీ కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది.